ఈరోజు మనం కూర ఒకటి వండబోతున్నాం. ఏంటంటే ఎండ్రాయిలు వంకాయ బఠానీ కూర. ఇందులో కావాల్సిన తీసుకోవాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి, వంకాయలు, ఎండ్రాయిలు, కరివేపాకు, ఇవి తీసుకుని జుమ్మని వండేద్దాం.
బఠానీ. వెలిగించిన తర్వాత అలాగే హైలో పెట్టుకూడదు, లోలో చిన్నగా పెట్టుకొని ప్యాన్లో పెట్టుకొని నేను ఆయిల్ ముందుగానే వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇలా కూడా చూపించమంట, కొంచెం ఆ ఫ్లేమ్లో ఉండాలి. ఇలా చిటపట్లాడిన తర్వాత బాక్సులు అల్లం పేస్ట్ చేసుకోవాలి.
కరివేపాకు తర్వాత అల్లం వేసి పెట్టండి.
అల్లం ఒక స్పూను,
ఒక స్పూన్ అండి, రెండు వేసుకోవాలండి.
ఇది హోమ్ మేడ్ హోమ్ మేడ్ చేసుకున్నాం. ఇది కొంచెం వేగాక ఒక వన్ టూ మినిట్స్ వేగిపోద్ది. వేగిపోయిన తర్వాత
రొయ్యలు
ఎండు రొయ్యలు తీసుకున్నానండి. ఆల్రెడీ ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను నేను బౌల్లో. తీసుకున్న తర్వాత నేను ఇలా వేసేస్తున్నాను. ఇవి కొంచెం రోస్ట్గా వేపాలి ముందుగా.
చూడండి, స్మెల్ మాత్రం దొలగూడ వస్తుందండి ఇక్కడ. మొత్తం రూమ్ అంతా స్మెల్.
మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలిపేసుకొని ఇలా మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తే మీకు స్మెల్ వస్తే కర్రీ ఇంకా ఎక్సలెంట్గా ఉన్నట్టు, ఇంక వేరే లెవెల్ అండి.
చూసి ఎక్సలెంట్గా ఉన్నట్టు. ఇంకా ఫైనల్ టచ్ అది వేరే లెవెల్లో చూసే పని లేదు అది. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఒక నాలుగు పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి అవి వేసుకున్నాము.
తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్.
ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకున్నాము. ఆ తర్వాత టమాటీలు కూడా అన్నీ ఒకసారి వేసుకోవచ్చు, ఏం కాదు, ఏం లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు. వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో అలా మిక్స్ చేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ మీద మిక్స్ చేసుకు కలిపితే మీకు ఎలా ఉంటుందంటే ఏం కాదన్నమాట, మాడదు. ఇలా మాడుతూ ఇందాక మాడు కనబడింది కాబట్టి ఆ మాడిని ఇలాగా
అవునవును, అంటే టమాటాలు కూడా వేసారు కదా, కొంచెం అంటే కొంచెం వాటర్ లాగా వచ్చి కొంచెం మాడక్కన.
వాటర్ లాగా వస్తుంది, మాడు ఉంటుంది అన్నమాట. టమాటాలో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది, ఆ లెక్క ఉంటుంది అన్నమాట. సైమల్టేనియస్గా మేము బఠానీ కూడా సరిపడినంతగా మీ రుచి తగ్గట్టు వేసుకోవాలి.
సాల్ట్ సరిపడినంత.
నేను ఇలా కలుపుకోవాలి, ఇలా కలుపుకుంటూ ఉండి సాల్ట్ వేసుకున్నాను కాబట్టి త్వరగా ఉడికిపోద్దని అలాగే వేసాను నేను. ఆయిల్ కూడా సరిపడినట్టు వేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాను నేను.
మూత పెడేసుకోండి. ఈ పక్కన ఇంకో ఐటెం చూడండి.
ఐదు ఐదారు వేలు వచ్చే వరకు బఠానీని మనం మగ్గించుకోవాలి. ఐదారు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు ఆగిన తర్వాత దాన్ని మూత తీసుకొని బఠానీ వంకాయ రెండు బఠానీ ఉడికిన తర్వాత ఆ కూరలో వేసుకోవాలి. వంకాయ రెండు కలిపి వేసుకుంటే మనకి ఆ గ్రేవీనెస్ అనేది బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. మళ్ళీ నేను ఇప్పుడు చూస్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ మారుతుందా లేదా మూత తీసి ఇలాగా ఇలా కలుపుతాను మళ్ళీ నేను.
ఒకసారి అబ్జర్వ్ చేసేవాళ్ళు కొంచెం అలాగే.
ఇలా కలుపుతూ ఉండాలి. అవి చూస్తూ చూసుకొని మళ్ళీ మూత మూత పెట్టేసుకొని
చూడండి ఫ్రెండ్స్, అంతే. పక్కన కొంచెం బ్రష్.
కోసం వేసాం మనం ఇక్కడ. మళ్ళీ ఇంకొక స్పూన్, నేను ఈ స్పూన్తో తీసుకుంటున్నాను అల్లం పేస్ట్. మీరు ఎంత స్పూన్, మీరు పెద్ద స్పూన్ ఉంటే దానికి అర స్పూన్ తీసుకోండి. నేనైతే జస్ట్ ఇంకో అల్లం, ఎందుకంటే అల్లం పేస్ట్ ఎందువల్ల వేసుకోవాలంటే ఈ నీసు కూరలో అల్లం పేస్ట్ వేసుకోకపోతే స్మెల్ అనేది వేరే విధంగా ఉంటుంది. దానివల్ల నేను అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఫస్ట్ రొయ్యలు వేసుకున్నాను కాబట్టి అది సరిపోలేదు, ఎందుకంటే మనకు కొంచెం కూర ఎక్కువ ఉంటున్నాం కదా, దానివల్ల టమాటీలుకి ఉల్లిపాయలకి కొంచెం పట్టేలాగా అల్లం పేస్ట్ వేస్తాను.
అవును.
ఆ స్మెల్ పోయే వరకు బాగుంటుంది, స్మెల్ పోద్ది. మూత పెట్టేస్తే ఆ స్మెల్ పోద్ది, సరిపోద్ది. మన విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. విజిల్స్ అది ప్రెజర్ పోయిన తర్వాత ఇలా జక్కుని సక్క సక్క అని పిలిస్తే చూసారా, ఇది ఇలాగ మనం ఇందులో
అది లెక్క చూసా చూసారా ఫ్రెండ్స్? ఒకసారి మీరు చెకింగ్ చేసుకోండి,
ఇది మనం కూర చూసుకుంటున్నాం.
కూర చూసుకోండి ఫ్రెండ్స్. చూసి పని లేదు ఫ్రెండ్స్.
కూర చూసి పని లేదు, ఇలాగే ఇలా ఈ మొత్తం ఈ మోతాదులో వస్తే మనకి కూర అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఏం చేసుకోవాలి, ఎందుకంటే నేను సిమ్లోనే చిన్న మంట మీద వేపుతున్నాను. ఆ చిన్న మంట మీద వేపి మూత పెట్టేసి అలా ఉంచాను.
ఆ కలర్ మాత్రం ఆ కలర్ మాత్రం అలా రావాలి.
ఇలాగే రావాలి, కలర్ ఇలా వస్తేనే మీకు మంచి టేస్ట్ అనేది తెలుస్తుంది, లేదంటే తెలీదు.
ఆ వస్తువు మంచిగా వచ్చినట్టు వచ్చినట్టు మనకు తెలుస్తుంది.
ఇప్పుడు వంకాయలు తీసుకున్నాను, మనం వంకాయలు తీసుకున్నాం.
నెక్స్ట్ నెక్స్ట్
వంకాయలు ఇంచుమించుగా అర కేజీ తీసుకున్నాం మేము. అంటే మేము ఎక్కువ, మేము మంద ఎక్కువ మేము, దానివల్ల మేము మొత్తం నేస్తున్నాను నేను చూసే పని లేకుండా. ఎందుకంటే ఇవి నీటిలో నానబెట్టుకోవాలి, నీటిలో నానబెట్టిపోతే ఇవి ఒగర్లాగా అయిపోతాయి. కోసుకున్న తర్వాత నీటిలో వేసేసుకోవాలి. ఇలా ఈ వంకాయలు ఆ వంకాయలు చూసుకొని ముందుగా చేసుకుంటే గొడవ ఉండదు.
ఆ తెలంగాణలో కూడా నీటిలో నానబెట్టుకోవాలా?
ఈ వంకాయ వేసుకున్న తర్వాత బఠానీ కూడా వేసేస్తున్నాను. రెండోసారి వేసుకుంటే గొడవ ఉండదు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది.
ఆ గొడవ ఏముండదు, ఇంకా
అందుకని గొడవ గొడవ ఉండదు అన్నమాట, అంతేమాట.
గొడవ ఉండదు, టేస్ట్ వస్తుంది మీకు.
టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ అనేది మిస్ అవ్వదు. ఇలా వేసుకుంటే ఇలా మిక్స్ చేస్తున్నాను. చిన్న మంట మీద చేస్తున్నాను ప్రజెంట్. కొంచెం ఇది కలపడానికి ఈజీగా ఉంటుంది. ఐదు మంట మీద అయితే మాడిపోద్దని నేను చిన్న మంట మీద చేస్తున్నాను.
ఓకే ఓకే.
ఇలా బాగా కలపాలి. ఈ రొయ్యలు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అవుతూనే నీకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ముక్కలు మీరు చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మేము చిన్నగానే కట్ చేసాం, మీ మీ కట్ చేసిన విధంగా కట్ చేసుకుంటే సరిపోద్ది.
అదే సరిపోతుంది.
ఇది ఈజీగా ముగ్గురు నలుగురు తినచ్చు, గట్టిగా తినేవాళ్ళు. లేదు అంటే ఐదుగురు తినచ్చు, మోతాదులు తినేవాళ్ళు. మేమైతే ఎక్కువగా తింటాం కాబట్టి మేము ముగ్గురు తినేస్తాం కూరది. తీసుకుంటున్నాను. అవి వేసిన వెంటనే పసుపు
పసుపు చిటికెడు మోతాదులో ఇలా ఎలా చూపెట్టా.
స్పూన్, స్పూన్కి సగం వేసుకుంటున్నాను.
ఉమ్.
ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పసుపు స్మెల్ వచ్చేద్దని మనం ఎక్కువ వేసుకోకూడదు.
ఉమ్.
జీరా పౌడరు జీరా పౌడర్ కొంచెం వేసు మసాలా spoon
ఉమ్. Half spoon spoon ఉమ్.
spoon వేసుకోవాలి. మేము ప్యాకెట్ కారం, మాది ఇంట్లో ఆడిన కారం ఇది.
ఆ ఇంట్లో అర అర స్పూనా?
స్పూన్లో సగం
స్పూన్ స్పూన్
అంటే స్పూన్ అంటే ఇది స్పూన్, ఇది దీంట్లో ఇది వేస్తున్నాం, దీంట్లో తగ్గించేస్తాం పావు పావు వంతు తక్కువ వేసుకోండి, మా కారం ఎక్కువగా ఉంటుంది, మేము తక్కువగా తింటాం, అలా లైట్గా వేసుకుంటాము మేము.
అది అర స్పూను అర స్పూను ఆ, పా పావు ఆ, పావు వంతు. ఉమ్. ఉమ్, అందుకనే మేము కొంచెం అలా తిన్నాము, అలా వేసుకున్నాము. ఉమ్.
ఇందాక సాల్ట్ వేసాను కదా, లైట్గా ఇప్పుడు వేస్తాను.
ఉమ్.
ఇక్కడ సాల్ట్ ఇందాక కొంచెం వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే వంకాయల్లో సాల్ట్ లేదు కదా.
చిట్ చాట్ ఫ్రెండ్స్ వస్తే రుచి మాత్రం అమోఘం.
ఇంకా సాల్ట్ వేసాను కాబట్టి అలా కలిపేస్తున్నాను. మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఉంది, ఆ మసాలాలో ధనియాలు కూడా వేస్తాను కాబట్టి నేను ధనియాలు కూడా వేయట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ మసాలా ఐటమ్స్ వేస్తున్నాను. ఇంట్లో చేసుకున్న మసాలా ఇది. నేను స్పూన్ వేస్తున్నాను, గరిటె తిప్పి రెండు సార్లు వేస్తే సరిపోతుంది. ఇది అదొక చిట్కా అన్నమాట.
ఆ, అది ఒక చిట్కా.
అది చూసే పని లేదు, చాలా బాగుంటుంది ఆ మసాలా.
ఆ.
ఇలా కలిపేస్తే ఆ మసాలా, ఆ మసాలాకి వంకాయ అనేది మసాలా పడితే అది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది అన్నమాట.
ఉమ్. ఉమ్. అవునవును.
అలా బాగా కలపాలి. నేను మూత పెట్టుకుంటున్నాను, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను.
ఉమ్.
ఇప్పుడు సిమ్లో ఉంది, దాన్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాను, అది మరుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే డన్.
అలాగే వేసుకున్న తర్వాత ఇలా కొంచెం వేగిన తర్వాత మేము రెండున్నర గ్లాస్ వేసాము.
ఒక కలుపు కలుపుతున్నాడు మా వాడు చూడండి.
ఒక్కసారి మనం టేస్ట్ చూసుకున్నాం, అన్నీ సరిపోయలేదు, అన్నీ సరిపోయినట్టు అనిపించింది. కొంచెం సాల్ట్ తక్కువైంది, సాల్ట్ కొంచెం తక్కువగా వేసాం కదా, మీకు సరి సరిపడితే సాల్ట్, ఎందుకంటే వాటర్ వేసాం కాబట్టి మనం సాల్ట్ పడుతుంది.
మీరు కావాలంటే వేసుకున్నా లేకపోతే వద్దు. ఉమ్. ఉమ్. అవునవును, కొంచెం సాల్ట్ పడుతుంది. ఉమ్.
మీకు ఒకవేళ కారం సరిపోలేదంటే ఇప్పుడు వేసేసుకోండి కారం. మాకైతే కారం సరిపోయింది.
ఉమ్.
కొంచెం మరిగితే చూసే పని లేదండి. అయిపోయింది, మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టాను.
ఉమ్.
మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోండి.
ఉమ్.
ఆ స్మెల్ అనేది చూసే పని లేదు.
ఉమ్.
ఆ స్మెల్ అమోఘంగా రొయ్యల స్మెల్, వంకాయ స్మెల్ బయటికి గుమ్ములు కొడుతుంది, గుమగుమలు వస్తాయి.
గుమ్ము వండుతుంది, చూసి పని లేదు టేస్ట్ మట్టుకి.
ఒకసారి టేస్ట్ చూసుకొని
ఉమ్. ఉమ్.
మాకైతే ఉప్పు సరిపోయింది, మొత్తం అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, అంతా ఆల్ రైట్.
ఆ, చూచి పని లేదా ఇంకా మరి.
మంచి భలే ఉంది.
ఉమ్.
నేను కొత్తిమీర ఇలాగా చేతిలోకి టచింగ్ ఫినిషింగ్ ఇలాగ మీరు ఇలా నిమిరి ఇలా గట్టిగా నిమిరాలి, ఇంకా ఫుల్లే ఇంకా గట్టి
లాట్ టచ్, ఆ టచ్ అది <laughs> టచ్ ఫినిషింగ్ చూసి ఆ, ఆ, అ- అలా ఎగరేసడమే.
ఇలా మొత్తం నైస్ గా నైస్ గా చేసుకో, నైస్ నైస్ గా గుద్దించడం అంత అయిపోయింది.
వేసి కొంచెం సేపు
అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే just
ఆ, అయిపోయింది friends. రొయ్యలు with brinjal curry and బఠానీ.
with brinjal curry and బఠానీ ఫైనల్ గా ఇది వచ్చింది మనకి.
మీకు చూసి పని లేదు.
చూసే పని లేదు.